ఈశ్వరుడే స్వయంగా రాసిన కవిత. దీన్ని ఆక్షేపించిన కవి లక్ష్మీరమణ. ఈశ్వరుడే స్వయంగా చెప్పిన కవితంటే అది ఎలా ఉంటుందా అని వినడానికి చాలా కుతూహలంగా ఉంది. మరి ఇక మొదలు పెడదామా? అనగనగా ఒక పాండ్యరాజు. ఆయన కవి పండిత పోషకుడు. ఆయన కొలువులో ఒక శంఖఫలం ఉంది. పుష్పక విమానం లాంటిది. అర్హుడైన కవి వస్తే అది విశాలమై ఆ కవికి ఆ స్థానాన్నిస్తుంది. ఆ శంఖఫలం మీద కూర్చోవడం అపారమైన గౌరవానికి చిహ్నం. ఈ గౌరవం పొందిన ఒకానొక కవీశ్వరుడున్నాడు. ఆయనే సత్కిరుడు. ప్రతిదినం ఎవరో ఒకరు రావడం, కవిత్వం వినిపించడం. సత్కిరాది కవీశ్వరులు తర్కించి నిగ్గు తేల్చడం, అర్హుడైతే రాజసత్కారం, అనర్హుడైతే వెనుదిరిగిపోవడం. ఇది ఆ కొలువులో జరుగుతూ ఉండే కథ. ఇలా ఉండగా ఆ రాజ్యంలో ఒకసారి కరువొచ్చింది. ఆ రాజ్యంలోని ఊళ్ళో ఒక శివాలయం ఉంది. అందులో ఒక అర్చకుడున్నాడు. కరువు తట్టుకోలేక గుడి విడిచి ఊరు విడిచి వెళ్ళిపోదాం అనుకుంటుండగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఒక పద్యం అల్లి పూజారికిచ్చి, దీన్ని రాజుగారి వద్దకు తీసుకువెళ్ళు, ఆయన నీకు వెయ్యి ఆమడలిస్తాడు, నీ కరువు తీరుతుంది అని అన్నాడు. పూజారి అలాగే రాజు కొలువుకి వెళ్ళి శివుడిచ్చిన పద్యం చదివాడు. అందులోని ఒక పాదం ఇలా ఉంది. సింధూర రాజ గమనాదమిల్లంబందంబు సహజ గంధంబు. సింధూరం అంటే ఏనుగు. గజరాజ గమనం కలిగిన ఆ స్త్రీ జుట్టుముడి దామిళ్ళ బంధం సహజ సువాసనలతో అలరాలుతోంది అని కవిత సారాంశం. రాజుగారి కొలువులో సత్కిరుడు ఉన్నాడు. ఆయన ఈ పదానికి అభ్యంతరం చెప్పాడు. జడకి సహజ గంధం ఉంటుంది అని వర్ణిస్తే లోకం నవ్వదా అన్నాడు. ఈ కవిత పద్ధతి తప్పుగా ఉంది, సందర్భోచితంగా లేదు, పొమ్మన్నాడు. అప్పుడు ఆ పూజారి చిన్నబోయి, ఓ ఉత్తములారా, ఈ పద్యాన్ని నాకు ఆ పరమేశ్వరుడు ఇచ్చాడు. ఇందులోని ఒప్పు తప్పు నాకు తెలియవు అని వెనుదిరిగిపోయాడు. శివాలయానికి వచ్చి శివుడితో విషయమంతా చెప్పాడు. తన భక్తునికి జరిగిన అవమానాన్ని శివుడు తీర్చాలనుకున్నాడు. మానవ రూపంలో ఆ పూజారిని వెంటబెట్టుకుని రాజు సభకి స్వయంగా విచ్చేశాడు.
ఈ రాజుగారి మీద నేను కవిత చెప్పాను. సాహిత్య సంబంధమై ప్రకాశించే మాధుర్యంతో, అందమైన ప్రౌఢిమతో నేనే దాన్ని చెప్పి పంపించాను. అది విని మాత్సర్యం వహించి సత్కిసుడట ఎవడో ఊరికే తప్పుపట్టాడట. ఏది చెప్పండి? నా కవితలో ఛందోవ్యాకరణ లక్షణం తప్పిందా? అలంకారంలో దోషం ఉందా? సమాసం సమాసంలో పొరపాటు జరిగిందా? రసంలో ఔచిత్యం దెబ్బతిన్నదా? దేనికి సంబంధించి ఏది తప్పిందో వెంటనే చెప్పండి అని శివుడు నిలదీశాడు. సత్కిరుడు అహంకారంతో ఉన్నాడు. వచ్చినవాడు స్వయంగా నిటలాక్షుడే అని తెలిసి మునపటిలాగే కేశపాశాలకి సహజ గంధం ఎక్కడి నుండి వస్తుంది? ఇది లోక విరుద్ధం. కవి సమయ విరుద్ధం. పొమ్మన్నాడు. అప్పుడు శివుడు పార్వతీదేవి పొడవైన కేశబంధం సహజ గంధంతోనే ఉంటుంది. కాబట్టి నేను రాసినది సరియే అని వివరణ ఇచ్చాడు. అయినా నేనే గొప్ప అనుకునే ఆ కవి నక్కిరుడికి తల పొగరు దిగలేదు. మరింత నిర్లక్ష్యంగా ఆవిడ కురుల సంగతి మాకేమి తెలుసు? ఈ లోకంలో ఉండే కాంతులకు అది వర్తించదు అని బదులు పలికాడు. పైగా అర్థ పరమార్థం లేని మాటలు చాలించమని వెక్కిరించాడు. ఆమె కేశాలు నువ్వు వాసన చూశావా అని హేళన చేశాడు. అప్పుడు శివుడు తన నిజరూపం చూపించాడు. అయినా సరే సత్కిరుడు అవినయంగా మాట్లాడాడు. తల చుట్టూ నూరు కన్నులు కలిగిన బాంధంబు దప్పుగాదన వశమే వలదిచ్చట. నీ మాయా విలాసములు పనికిరావిడవు. నీకు నుదుటి మీదనే కాదు, తల చుట్టూరా కన్నులు ఉన్నా సరే, వాటిని కూడా చూపించినా సరే, నువ్వు రాసిన ఈ పద్యాన్ని తప్పు కాదు అనడం ఎవరి వల్లా కాదు. తప్పు తప్పే. అంచేత వద్దు నీ మాయా విలాసాలు, గారడీ ప్రదక్షిణలు ఇక్కడ పనికిరావు. చూపించకు వాటిని. వదిలేసెయ్ అన్నాడు.
అప్పుడిక శివుడు రుద్రుడే అయ్యాడు. కోపంతో నీవు కుష్ఠువ్యాధి ధరింపుము అని శపించాడు. సత్కరుడి ప్రతిపాదనలో దోషం లేకపోవచ్చు కానీ ప్రతిభాషణలో దోషం ఉంది. అహంకారం ఉంది. సామాన్యుల అహంకారం వల్ల సమాజానికి కీడు అట్టే ఉండదు కానీ సత్కరుడిలాంటి మహోన్నతులకు ఇంత అహంకారం ఉంటే లోకానికి కీడు కూడా మహోద్ధతంగానే ఉంటుంది. అందుకని కాబోలు తీవ్రమైన శాపమే ఇచ్చాడు పరమేశ్వరుడు. అప్పటికి సత్కరుడి కళ్ళు తెరుచుకున్నాయి. అహంకారపు పొరలు, మోహ మోహపు తెరలు విడిపోయాయి. అపరిమితంగా భయపడిపోయాడు. ఓ స్వామీ! ద్రోహం చేశాను. క్షమించు. ఓ కృపాధామా! దయాళవా! శాప విమోచన మార్గం ఏమిటో తెలుపుమా నాకు అంటూ పాదపద్మాల మీద పడ్డాడు. శివుడు భోళాశంకరుడు. వెంటనే శాంతించాడు. కైలాసాన్ని దర్శించినట్లయితే నీ కుష్ఠురోగం మానిపోతుంది. అదే శాప విమోచనం. బయలుదేరు అన్నాడు. పాపం సత్కరుడు హృదయంలో పరితపించాడు. ఈ కవితాభిమానము దురభిమానముగా నాకు ఎందుకు పరిణమించాలి? శంఖ పీఠిపై ఉన్న మిగిలిన కవుల్లాగా ఉండక నేను ఎందుకు దేవునితోనే వాదనకి దిగాలి? ఆయన పట్ల ఎందుకు అమర్యాదగా ప్రవర్తించాలి? ఇప్పుడా వెండికొండకి, కైలాసానికి వెళ్ళాలంటే ఎలా? ఎన్ని సముద్రాలు, అరణ్యములు, నదులు, కొండలు, పర్వతాలు అధిగమించాలి? ఇది నాకు సాధ్యమే సాధ్యమయ్యే పనేనా అని పరిపరి విధాల తలపోసి ఒగశాడు. ఈశ్వర నివాసమైన కైలాసాన్ని ఎలా వెళ్ళి చూడటం? ఎప్పుడూ ఎవ్వరూ వెళ్ళింది కాదు. చూసింది కాదు. కాకపోతే విన్నాం, ఉత్తర దిక్కున ఉంది అని. అదే శివుడికి అవస అవసానము అని పెద్దలు చెప్పగా విన్నదే కానీ కన్నది కాదు. ఓ సదాశివా, ఏమి చెయ్యను స్వామీ? దారిలో ఎదురయ్యే అడవులు, క్రూరమృగాలు, రాక్షసులు, మధ్యలో జనులు ఉండని ప్రదేశాలెన్నో, దగ్గరవుతున్న కొద్దీ పెను మంచు, వానలు, కళ్ళకి కాళ్ళకి గాయాలు చేసే రాళ్ళు, రప్పలు, ఆ దారుల్లో ప్రయాణం చెయ్యడం శక్యమా? ఎలాగా స్వామి? అని స్వామిని తన గోడు వెళ్ళబోసుకుంటూ చింతాక్రాంతమైన ఆలోచన పరంపరలు అనే వర్షధారల్ని కురిపిస్తూ సత్కిరుడు అనే మేఘుడు ఉత్తర దిశకు నడిచాడు. ఇక దక్షిణ దిక్కున సత్కిరుడు లేడు. వర్షాకాలం వెళ్ళిపోయి శరత్కాలం వస్తే ఎంత తెరిపిగా ఉంటుందో అంత తెరిపిగా ఉంది దక్షిణ దేశం. దక్షిణ దిక్కున ఉన్న కవుల ముఖ పద్మాలు సంతోషంతో వికసించాయట. శరదృతువులో పంకజాలు వికాసం పొందినంత ఆనందం దక్షిణపథ కవుల ముఖాల్లో కనబడుతోంది. సత్కిరుడు వెళ్ళిపోయాడంటే పీడ విరగడయ్యిందిరా భగవంతుడా అని తక్కిన కవులంతా సంతోషించారు. ఇది ఆ కవుల మాత్సర్యాన్ని తెలియజేయడం కన్నా సత్కిరుడి అహంకారాన్ని, దౌర్భ దౌర్జన్యాన్ని తెలియజెబుతుంది. వాళ్ళని అంతగా ఏడిపించినందుకు తిన్ ఏడిపించుకు తిన్నాడన్నమాట. ఇది సత్కిరుడి సహజ లక్షణం అన్నమాట. అదే దూకుడు శివుని మీద చూపించాడు, ఫలితం అనుభవించాడు. ఇలా నానా కష్టాలు పడి సత్కిరుడు వెళుతుంటే కుమారస్వామి ప్రత్యక్షమై శివుడు కైలాసం చూడమన్నాడే కానీ ఉత్తర దిశ కైలాసం అనలేదు కదా, అంచేత దక్షిణ కైలాసం చూసినా చాలు కుష్ఠరోగం మానిపోతుంది అని చెబుతాడు. ఆయన ఉపదేశం పుణ్యమా అని దక్షిణ కైలాసంగా ప్రసిద్ధిని పొందిన శ్రీకాళహస్తిని దర్శించాడు. అలా సత్కిరుడు శాప విముక్తుడయ్యాడు. ఆనందంతో శివుని ప్రస్తుతించాడు. దాంతో శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పటికి సత్కిరుడి అహంకారం పటాపంచలయ్యింది. మరి అహంకార మేఘాలు తొలగిన నిర్మలమైన జ్ఞానోదయంతో అడిగాడు.
ఈ సంసారము దుఃఖ వాసనలంబు దీని వర్ణింపంగనే సుఖము గలుగు దయన్న సుఖమున గొర్వవే కృతజ్ఞుడనగుదన్ ఇప్పుడు అని మోక్షాన్ని కోరాడు. లయకారుడు సంతసించి ఆ కవికి సాముద్యం అనుగ్రహించాడు. అది కథ. కాబట్టి వినయంతో మెలగడం, విజ్ఞుల పట్ల గౌరవంతో మెలగడం ఎప్పుడూ మేలని తెలుసుకుంటే మంచిది. శుభం.